నమస్తే అండి అందరికీ, నేను Mayuri. Welcome to my channel. ఇది తిరుమల వెళ్ళినప్పటి వీడియో. మేము ఈవినింగ్ అలా బయలుదేరి వెళ్ళామండి. వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. అందుకని కొండ మీద కాసేపు అలా తిరిగిన తర్వాత మేము వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళి అక్కడే భోంచేసి తిరిగి వచ్చేసాము. మేము ఎప్పుడు తిరుమల వెళ్ళినా ఖచ్చితంగా ఒక్క రాత్రైనా స్వామి కొండ మీద నిద్ర చేస్తాము. తిరుమల కొండ దిగి వచ్చేస్తుంటే ఏదో ఇల్లు వదిలేసి హాస్టల్కి వెళ్ళినంత ఫీల్ అయిపోతాం మేము. తిరుమలలో ఒక్క పూటైనా అన్నదాన సత్రంలో స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి చూస్తాం మేము. వాటర్ కూడా స్వామివారి జలప్రసాదాన్ని తీసుకుంటాము. దర్శనానికి వెళ్ళేటప్పుడైనా స్వామివారి ధర్మరథాన్ని ఎక్కుతాము. ఈ పేర్లన్నీ వింటుంటే సాక్షాత్తు వైకుంఠంలోనే ఉన్నట్టు ఫీల్ అయిపోతాం మేము. సంతోషంగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ ఇస్తారు, అక్కడికి వచ్చాం. చూసారా, ఈ క్యూ లైన్స్ అన్ని రూమ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు. ఇంతకు ముందు రూమ్స్ నైట్ ఎయిట్ వరకు ఇచ్చేవారు. ఆ ఉద్దేశంతోనే మేము రూమ్ లేకపోయినా డైరెక్ట్గా వెళ్ళినా రూమ్ దొరుకుద్దని వచ్చేసాము. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే రూమ్స్ అవి ఎర్లీ మార్నింగే ఇస్తారంట. అందుకని నైట్ అంతా బయటే స్టే చేసాము కార్లోనే. అలాగే మార్నింగ్ రూమ్ దొరికింది. రూమ్ దొరికిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి స్వామివారికి తలనీలాలు సమర్పించుకొని ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ జరిగే ఈ సేవ మనకి వైభవోత్సవ మండపంలో చేస్తారు. ఇది మన మాడవీధుల్లోనే స్వామివారి ఆలయానికి దగ్గరగానే ఉంటుంది ఈ మండపం. ఇక్కడే స్వామివారు అధిరోహించే వాహనాలను భద్రపరిచారు. అలాగే ప్రసాదానికి యూస్ చేసే గంగాళాలను కూడా ఇక్కడే ఉంచారు. ఈ సేవ జరిగిన తర్వాత మనందరినీ స్వామివారి దర్శనానికి సుపాదం ద్వారానే పంపిస్తారు. మనల్ని సేవకి అలో చేసేటప్పుడు ఫోన్స్ అవి తీసుకెళ్ళొచ్చండి, ప్రాబ్లం లేదు. కానీ దర్శనానికి వెళ్ళే ముందు సుపాదం దగ్గర ఫోన్ కౌంటర్ ఉంటుంది కదండి, అక్కడ ఇచ్చేసి వెళ్ళాలి. మేము సేవ పూర్తి చేసుకున్న తర్వాత ఇలా సుపాదం దగ్గరికి వెళ్తున్నాము. ఆర్జిత బ్రహ్మోత్సవ సేవ అంటే స్వామివారి వాహన సేవ. వివిధ రకాలైన వాహనాలపై స్వామివారిని అధిరోహించి కర్పూర హారతిని ఇస్తారు. వన్స్ ఒకసారి సేవ మొదలైన తర్వాత విత్ ఇన్ వన్ అవర్లోనే మొత్తం పూర్తవుతుందండి. తర్వాత మనం దర్శనానికి వెళ్ళొచ్చు. దర్శనానికి సుపాదం ద్వారానే ఎంటర్ చేస్తారు. దర్శనం కూడా ఫాస్ట్గానే అయిపోతుంది. మేము సెల్ ఇక్కడ డిపాజిట్ చేస్తున్నాము. మాకు దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. తొందరగానే దర్శనం పూర్తయింది. దర్శనం తర్వాత ఇలా ఆనంద నిలయం ముందు కాసేపు కూర్చుంటే చాలా తృప్తిగా ఉంటుంది కదండి. మేము అక్కడ ఉన్నప్పుడే స్వామివారిని మాడవీధుల్లో ఊరేగిస్తున్నారండి, అది చూసాము. మీరు కూడా ఆ శ్రీనివాసుని వాహన సేవ చూడండి.
అక్కడి నుంచి వచ్చి స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి ఇక రూమ్కి వచ్చేసాము. మేము ఈరోజు పూర్తిగా తిరుమలలోనే ఉన్నామండి. నైట్ కూడా స్వామివారి దగ్గరే నిద్ర చేసి తర్వాత ఎర్లీ మార్నింగే తిరుత్తని, అక్కడి నుంచి కంచి వెళ్దామని ప్లాన్. స్వామివారికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనస్ఫూర్తిగా ఒక్కసారి నమస్కరించుకొని ఇక రూమ్కి బయలుదేరాము. నైట్ అంతా రూమ్ లేకుండా అలా కారులోనే కూర్చోవడం వలన కొంచెం కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి. కాసేపు రెస్ట్ తీసుకొని వద్దామని అనుకున్నాము. ఆ రోజు ఎర్లీగానే లేచేసామండి. మార్నింగ్ స్వామివారి దగ్గరే అన్నప్రసాదం తీసుకుందామని వచ్చాము. ఎన్నిసార్లు వచ్చినా వచ్చిన ప్రతిసారి ఇక్కడ నిల్చొని ఫోటో తీసుకోకుండా వెళ్ళనే వెళ్ళము. బ్రేక్ఫాస్ట్ టైంలో క్రౌడ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. అన్నప్రసాదం స్టార్ట్ అవడానికి ముందే క్యూ లైన్స్ అన్నీ చాలా నిండిపోయి ఉన్నాయి. క్రౌడ్ ఎక్కువగా ఉంది. మేము అక్కడ ఫొటోస్ తీసుకునే లోపలే టూ హాల్స్ ఫిల్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు పైకి వచ్చాము మేము. ఈరోజు స్వామివారి అన్నప్రసాదంగా మనకి పొంగలి పెట్టారండి. బ్రేక్ఫాస్ట్ అది చేసేసిన తర్వాత తిరుత్తని వెళ్ళాలని ప్లాన్ అని చెప్పాను కదండి. మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాము తిరుత్తని, ఇంతకుముందు వెళ్ళలేదు. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత ఇక మేము తిరుత్తని బయలుదేరాము.
తిరుత్తనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి, మన ఛానల్లో ఉంది, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఛానల్లో ఫేమస్ టెంపుల్స్ యొక్క వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.